రాష్ట్రంలో ఆలుగడ్డల సాగును విస్తరించేందుకు మంచి అవకాశాలున్నాయని హార్టికల్చర్ నిపుణులు చెబుతున్నారు. ఈ పంట సాగు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల ఎకరాలు అనుకూలంగా ఉన్నాయని అంటున్నారు. రాష్ట్రంలో ఆలుగడ్డ రోజువారీ తలసరి వినియోగం యాభై గ్రాములకు పైగా ఉండగా ఏటా రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల టన్నులు అవసరమవుతున్నాయి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు వేల ఆరు వందల ఆరు ఎకరాల్లో మాత్రమే ఆలుగడ్డ సాగవుతుంది. ఫలితంగా ఉత్పత్తి ఏటా ముప్పై ఎనిమిది వేల టన్నులకు మించట్లేదు. దీంతో డెబ్బై తొమ్మిది శాతం ఆలుగడ్డలను ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఇందుకోసం ఏటా నాలుగు వందల మూడు కోట్ల రూపాయల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతున్నట్టు హార్టికల్చర్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై నాలుగు టన్నుల ఆలుగడ్డ దిగుబడి వచ్చిందని అధికారులు తెలిపారు. అంటే ఒకటి పాయింట్ నాలుగు ఒకటి లక్షల టన్నుల కొరత ఏర్పడిందని, దీన్ని అధిగమించాలంటే రాష్ట్రంలో మరో పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో ఆలు సాగు పెంచాలని సూచిస్తున్నారు. ఈ పంటకు ఏడాది పొడవునా మార్కెటింగ్ డిమాండ్ ఉండడం, కేవలం తొంభై రోజుల్లోనే చేతికి వచ్చేది కావడంతో రైతులు కూడా సాగు వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. హార్టికల్చర్ అధ్యయనాల ప్రకారం రాష్ట్రంలో యాభై వేల ఎకరాల్లో ఆలుగడ్డ సాగుకు అనుకూల వాతావరణం ఉంది. వికారాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలలో చల్లని వాతావరణం, ఇంకా ఫెర్టైల్ సాయిల్ ఉండడంతో ఆలుగడ్డ సాగుకు విస్తార అవకాశాలు ఉన్నాయని హార్టికల్చర్ అధ్యయనాలు తేల్చాయి. ఇక్కడ లేట్ బ్లైట్, బ్యాక్టీరియల్ తెగులు వంటి వ్యాధులు తక్కువగా ఉంటాయి. కుఫ్రీ సూర్య, కుఫ్రీ ఖ్యాతి, చంద్రముఖి, బాద్షా, ప్రఖ్యాత్, పుక్రాజ్, జ్యోతి, చిప్సోనా మూడు ఇలా ఏడు రకాల విత్తనాలు రాష్ట్రానికి అనుకూలంగా ఉన్నాయని జాతీయ ఆలుగడ్డ పరిశోధన కేంద్రం గుర్తించింది. ఇవి అధికార ఉష్ణోగ్రతను తట్టుకుంటాయని, ఎకరానికి రెండు వందల నుంచి నాలుగు వందల క్వింటాల వరకు దిగుబడి వస్తుందని తెలిపారు. అంతేకాదు, అపికల్ రూటెడ్ కట్టింగ్ సీడ్స్ టెక్నాలజీని అమలు చేసి నాణ్యమైన విత్తనాలు అందించేందుకు పరిశోధనా సంస్థలు సహకరిస్తున్నాయట. సిద్దిపేట జిల్లా ములుగులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో కుప్రి పుక్రాత్, కుప్రి హిమాలిని రకాలతో విజయవంతమైన ప్రయోజనాలు జరిగాయి. అక్టోబర్లో విత్తనం వేస్తే మూడు నెలల్లోనే పంట చేతికి వస్తుందని హార్టికల్చర్ నిపుణులు చెబుతున్నారు. కూలీల కొరత, చీడపీడలు, అకాల వర్షాలు వంటి సమస్యలతో బాధపడుతున్న రైతులు ఆలుగడ్డ సాగు వైపు మళ్లితే లాభసాటిగా ఉంటుందని హార్టికల్చర్ నిపుణులు చెబుతున్నారు. ఆలుగడ్డ సాగు పెరిగితే దిగుమతి వ్యయం తగ్గి రైతుల ఆదాయం పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు.